Hello అస్సలాము అలైకుం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన వీడియోలో ఒంట్లో ఉండే వేడిని తగ్గించి శరీరాన్ని చల్లబరిచే ఎంతో రుచికరమైన పెసరపప్పు సగ్గుబియ్య పాయసాన్ని కేవలం 5 నిమిషాల్లో ప్రెషర్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఈజీగా దీన్ని మనం ప్రిపేర్ చేసేయవచ్చు. ఈ వేసవి కాలంలో మనకు బాడీ అనేది ఓవర్ హీట్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా సగ్గుబియ్యం పెసరపప్పు పాయసాన్ని ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేసేయండి. టేస్టీగా ఉండడమే కాదు, ఒంట్లో ఉండే వేడి అనేది ఇట్టే తగ్గిపోతుంది. మరి దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా అయితే ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకోండి. దీనిలో అరకప్పు వరకు పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో మనము సగ్గుబియ్యాన్ని ఈ విధంగా చిన్న చిన్నవిగా ఉండే విధంగా తీసుకున్నాను నేను. ఇది అన్ని సూపర్ మార్కెట్లో అవైలబుల్లో ఉంటుంది. దీన్ని కూడా మనము ఒక అరకప్పు వరకు యాడ్ చేసుకోవాలి. సో నేను ఈక్వల్ క్వాంటిటీతో తీసుకున్నాను. దీన్ని 3-4 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. అలాగే దీనిలో ఇప్పుడు కొన్ని నీళ్లను కూడా యాడ్ చేసుకొని పైన మూత పెట్టుకొని 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 3 విజిల్స్ తర్వాత చూడండి, సగ్గుబియ్యం అలాగే పెసరపప్పు మనకు చాలా బాగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలో అర లీటర్ వరకు పాలను యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ చిక్కటి పాలను యాడ్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు దీనిలో మనము పటిక బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. సో నేనైతే అరకప్పు వరకు పటిక బెల్లాన్ని తీసుకున్నాను. ఇలా పటిక బెల్లాన్ని యాడ్ చేసుకొని ఇది కరిగేంత వరకు దీన్ని బాగా మనము కుక్ చేసుకోవాలి. సో పటిక బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల మనకు ఒంట్లో ఉండే వేడిని కూడా తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తుంది. అలాగే ఇది మనకు జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుంది. ఇప్పుడు పటిక బెల్లం మనకు పాలలో బాగా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాలను మనము పెసరపప్పు అలాగే సగ్గుబియ్యం మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ని స్టవ్ పైన ఉంచండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనము దీన్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక స్టవ్ పైన చిన్న ప్యాన్ని ఉంచి దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక దీనిలో మనము ఒక 20 వరకు కాజు ముక్కలను యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కిష్మిష్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలో 1 టీ స్పూన్ వరకు సారాపప్పుని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని మనము పాయసంలోకి యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీనిలో మనము పావు కప్పు వరకు తేనెని యాడ్ చేసుకోవాలి. ఇలా తేనెని యాడ్ చేయడం వల్ల టేస్ట్ కూడా మనకు చాలా బాగుంటుంది. సో మనకు స్వీట్ అనేది కొద్దిగా తగ్గింది అనుకుంటే తేనెని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనము హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకు పెసరపప్పు సగ్గుబియ్య పాయసము రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఈ విధంగా 5 నిమిషాల్లో ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వేసవి కాలంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు తక్కువ టైంలో ఈజీగా దీన్ని మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో వాళ్ళందరికీ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేయవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.